Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో నిన్న ఒక వీడియో పెట్టాను లలితా నేచురల్స్. ఈరోజు సెకండ్ వీడియో చూద్దాము. దీంట్లో ఏంటంటే మనకి కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మనకి మట్టితో తయారు చేసిన పాత్రలు, ఐరన్తో తయారు చేసిన పాత్రలు, చెక్కతో తయారు చేసినవి, మట్టితో తయారు చేసిన ఫిల్టర్స్, నెక్స్ట్ గాజువి, ఇత్తడివి అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకి ఇక్కడ ఏమేమి దొరుకుతాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లలితా నేచురల్స్ Visakhapatnam కూర్మన్నపాలెంలో ఉంది. ఈ షాపు గ్లోరియా స్కూల్ ఆపోజిట్లో ఉంటుంది. ఉడా ఫేజ్ సెవెన్, కూర్మన్నపాలెం. ఈ షాప్లో ఏమేమి దొరుకుతాయో ఇప్పుడు చూద్దాం మనం. ఓల్డ్ is gold అంటారు కదా, అలాగే పాతకాలంలో వాడివన్నీ ఇప్పుడు మనం వాడుతున్నాము. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇది చూడండి వాటర్ ఫిల్టరు. ఈ వాటర్ ఫిల్టర్ చూడండి, దీంట్లో లోపలైతే చక్కగా కాయిల్స్ కూడా ఇచ్చారు. చూడండి, రెండు కాయిల్లు ఉన్నాయన్నమాట. ఇది ఫిల్టర్ అవ్వడానికి పనిచేస్తాయి. ఇది దేంతో తయారైందో తెలుసా? మట్టితో తయారు చేశారనమాట. ఆ కాయిల్స్ కూడా మట్టితోనే తయారు చేశారు. ఇదంతా మట్టితో తయారు చేసి ఆ పెయింటింగ్ వైట్ కలర్లో వేశారనమాట. ట్యాప్ అయితే కింద ఉంది చూడండి. అది ట్యాప్ మనకి ఫిల్టర్ అయిన వాటర్ కింద దాంట్లోకి వచ్చి అది మనం ట్యాప్ ద్వారా వాటర్ తీసుకోవచ్చు. ఈ ఫిల్టర్ కాస్ట్ వచ్చి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆఫర్లో రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు, డిస్కౌంట్ ఇస్తున్నారు అనమాట. ఈ ఫిల్టర్ ఫిల్టరు వేసవికాలంలో బాగా ఉపయోగపడుతుంది. చాలా బాగుంది కదా ఫిల్టర్ అయితే. ఇవన్నీ చూడండి చెక్క స్పూన్లు చూడండి. ఇదివరకు పాత రోజుల్లో చక్కగా చెక్క స్పూన్లతోనే అన్నం కలుపుకోవడం ఇవన్నీ చేసేవారు. ఇది చూసారా టీ కప్స్, దానికి కింద సాసర కూడా ఇచ్చారు. ప్లేట్ చూడండి చాలా బాగుంది కదా టీ కప్పు. టీ కప్పు సాసర ఇచ్చారనమాట. ఇవి కూడా చెక్కతో తయారు చేసినవే. ఇవన్నీ చెక్కతో తయారు చేసినవి అన్నమాట. మనం డైనింగ్ టేబుల్ మీద ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, అవి కూడా చెక్కతో తయారు చేసినవే. ఇది చూడండి, మనము చక్కగా అరుసులు నొక్కుకుంటాం కదా, అరుసులు నొక్కుకునేది అనమాట. కింద ఒక పీటలాగా ఇచ్చాడు, పైన ఒకటి ఇచ్చాడు అనమాట ఇలా నొక్కుకోవడానికి. చాలా బాగుంది అది కూడాను. నెక్స్ట్ ఇది అందరికీ తెలిసిందే, మనం నిమ్మకాయ పిండుకునేది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ అది ఉంటుంది కదా. నెక్స్ట్ ఇవన్నీ ఇంకా చెక్కకి సంబంధించిన స్పూన్లు, నట్స్ వేసుకునే బాక్సులు, టిష్యూ పేపర్లు పెట్టుకునే బాక్సులు అన్నీ ఉన్నాయన్నమాట. చెక్కతో తయారు చేసినవి అన్నీని. అవన్నీ చూడండి, గోల్డ్ పెట్టుకునే బాక్సులు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఆ పై కనిపించేవి ఏంటంటే మనం అన్నం తినే ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, మనం స్నాక్స్ తినే ప్లేట్లు ఉన్నాయి. అవి దేంతో తయారు చేశారంటే మన పోక్కాయ చెట్టు ఉంటుంది కదా, దాని నుంచి ఒక ఆకు ఉంటుంది, దాని నుంచి చేసినవి అన్నమాట. ఇవైతే మొత్తం ఐరన్ సెట్లు అన్నమాట. ఇక్కడ మనం ఇది చూడండి, ఫ్రైలు చేసుకునేది చాలా వెయిట్ ఉంది. అవైతే అసలు మొయ్యలేకపోతున్నాం అన్నమాట, చాలా వెయిట్ ఉంది. రేటు కూడా అలాగే ఉంది, మూడేసి వేలు, రెండేసి వేలు, నాలుగేసి వేలు అలా రేట్లు ఉన్నాయన్నమాట. ఇంకా స్టాండర్డ్ ఒకసారి తీసుకుంటే ఇవి పాడవు. చూడండి ఇది ఎంత బాగుందో, మనం కర్రీ కూడా చేసేసుకోవచ్చు దాంట్లో. ఫ్రైలు కూడా చక్కగా ఫ్రై అవుతాయంట దీంట్లోనూ, వాళ్ళు చెప్తున్నారనమాట బాగా ఫ్రై అవుతాయి అనేసి. ఇవన్నీ మట్టి పాత్రలు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. మనం బటర్ మిల్క్ వేసుకునేవి, పెరుగు తోడు పెట్టుకునేవి, కర్రీ చేసుకునేవి, రైస్ వండుకునేవి. చూడండి చక్కగా డిష్లాగా ఇచ్చారు, దానికి చక్కగా క్యాప్స్ కూడా చేశారు చూడండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి రేట్లు, ఒక్కొక్కటి వెయ్యి పదిహేను వందలు అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఐరన్వి. ఇది చూసారా, వాటర్ బాటిల్ అనమాట. వాటర్ బాటిల్ చూడండి చక్కగా, ఇది వన్ లీటర్ వాటర్ బాటిల్ చూడండి, క్యాప్ తీసాను. చాలా కూల్గా కూడా ఉంటుందంట దీంట్లో వాటరు. మనం పట్టుకుని ఎక్కడికన్నా వెళ్ళినా చల్లగానే ఉంటుంది, వేడి అవ్వదు అంటున్నారు వాటరు. చాలా జాగ్రత్తగా పట్టుకెళ్ళాలి, గాజు బాటిల్ లాగా, మట్టివి కదా, మట్టితో తయారు చేసినవన్నీ చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. వాటర్ పట్టుకునే కూజాల టైపు అన్నీ ఉన్నాయన్నమాట, మట్టితో చేసినవి చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం హెల్త్ కేర్లు తీసుకుంటున్నాం కదా, ఇలాంటివన్నీ వాడుకుంటే చాలా మంచిది. వీటన్నిటి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు. ఇవి చూడండి, పైన డిష్లు రెండు వేల నాలుగు వందల ఇరవైది పద్దెనిమిది వందల నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నారు డిస్కౌంట్ రేట్లలో. ఇవన్నీ చూడండి, అన్నీ డిస్కౌంట్ రేట్లు ఇస్తున్నారనమాట. మనం తీసుకున్నప్పుడు డిస్కౌంట్లో తీసుకుంటే మనకు కొంచెం తక్కువ రేటుకు వస్తుంది కదా. ఇవన్నీ చూడండి ఐరన్ ఐరన్తో చేసినవి అన్నమాట. మనం కర్రీస్ చేసేసుకుని చక్కగా అడుగంటదంట, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్తున్నారు. ఇవన్నీ ఇత్తడి ప్యాన్స్ అన్నమాట. మనం దోశలు వేసుకుని తవ్వాస్ చూడండి ఎంత వెయిట్ ఉందో అసలు, చాలా వెయిట్ ఉందన్నమాట. ఇది కూడా రెండు వేల ఐదు వందలు ఎంతో ఇది. చాలా బాగున్నాయి. మనం ఒకసారి తీసుకుంటే ఇవి ఇంకా స్టాండర్డ్ కదా, చాలా బాగుంటాయి అన్నమాట చెప్తున్నారు వాళ్ళు కూడా. ఈ మధ్యన అందరూ ఇవే వాడుతున్నారండి అని చెప్తున్నారు అనమాట.
పాత రోజుల్లో కూడా ఇత్తడి ఎక్కువ వాడేవారు. అప్పట్లో చాలా హెల్తీగా ఉండేవారు అందరూ, చక్కగా ఏ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ప్రతిదీ ప్రాబ్లమ్సే. ఇది చూడండి, ఇత్తడిదనమాట. మన పోపులు పెట్టే ఎంత బాగుంది చూడండి. చక్కగా మంచి క్యాప్ ఇచ్చారు దానికి, చాలా బాగుంది అది కూడాను. అది కూడా రెండు వేల ఎనిమిది వందలు ఎంతో ఉంది. ఇది చూసారా, రోకలి. రోకలి చక్కగా ఉందన్నమాట. మన రోటి పచ్చళ్ళు చేసుకుని రోకలు అన్నమాట. ఇది రోటి పచ్చళ్ళు ఈజీగా చేసుకోవచ్చు దీంతో. ఇక్కడ చూడండి అన్నీ క్యూట్గా ఎంత బాగున్నాయో. మసాలాలు దంచుకునేవి అనమాట. చెక్కవి, ఇవి చెక్క ఉన్నాయి. చక్కగా రోటి పచ్చళ్ళు కూడా ఈ చిన్న కొంచెం కొంచెం పచ్చళ్ళు కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. ఇవి చూడండి ఐరన్ అనమాట. ఇది కూడా చాలా వెయిట్ ఉంది. చక్కగా మసాలా ఈజీగా దంచేసుకోవచ్చు దాంట్లో. ఇది చూసారా, గ్రానైట్తో చేశారు ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. పన్నెండు వందల చిల్లరవి వెయ్యి ఇరవై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. చాలా బాగున్నాయి క్యూట్గాను. చక్కగా మనం వీటితో కూడా రోటు పచ్చళ్ళలో కొంచెం కొంచెం చేసేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవేమో పాలరాయితో చేసినవి ఇవన్నీని. అవి కూడా అంతే, అవి కూడా కొంచెం రేటే ఉన్నాయి. ఇవన్నీ గాజు బాటిల్స్, పైనంతా మన గాజు బాటిల్స్ ఇచ్చారనమాట. ఇటు ప్రక్క చూడండి అన్నీ ఇవి తిరగళ్ళు. మనకి ఇప్పుడు తిరగలు వాడుతున్నారు కదా అందరూను. చక్కగా పప్పులన్నీ తిరగలతో, ఇదివరకు అయితే తిరగలతో చేసేవారు అన్నీని, బద్దలు చేసి వాటిని కర్రీ చేసేవారు అనమాట. ఇవన్నీ చూడండి చక్కగా రాయితో చేసిన శనక్కాయళ్ళు, శనక్కాయళ్ళు ఉంటాయి కదా, అది కూడా కొంచెం కొంచెం పచ్చడి చేసేసుకోవచ్చు. ఇవన్నీ కర్రీ వండుకునేవి అన్నమాట. చాలా బాగున్నాయి క్యూట్గా అన్నీని. మనకి కిచెన్ వేర్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. మనకి కిచెన్లో కావాల్సినవి అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఏ గిన్నెలు వాడాలన్నా భయమేసి వస్తుంది. సత్తు గిన్నెలు అయితే అసలు వాడకూడదు అంటున్నారు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి మట్టి పాత్రలో వంటలు చేసుకుని తినాలి. లలితా నేచురల్ షాప్ నేను ఫస్ట్ వీడియోలో పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఫస్ట్ వీడియో చూడండి. దాంట్లో ఏమేమి దొరుకుతాయి షాప్లో అన్నీ చూపించాను. ఎందుకంటే మన ఆయిల్స్ కూడా డైరెక్ట్గా వాళ్ళు గానుగు నుంచి తీసి అమ్ముతున్నారనమాట. మంచి ఆయిల్స్ అమ్ముతారు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో. ఇత్తడి, మట్టి, చెక్క, రాయి వీటితోనే తయారు చేసిన ఐటమ్స్ అన్నీ కిచెన్ వేర్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటున్నాను. Thank you for watching. Bye friends.